హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోకి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా అడిగారు, అమ్మ ఎందుకు వీడియోలు చేయటం లేదు, కారణం ఏంటని. దీని వెనకాల ఒక పెద్ద కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే ఒక గొప్ప సక్సెస్. సక్సెస్ నేను సాధించింది కాదు, మా అమ్మాయి సాధించింది. ఈ మధ్య మీ అందరికీ తెలిసిందే కదా, టీఎస్పిఎస్సి ఎగ్జామ్స్ చాలా కండక్ట్ చేశారు. అందులో తన బ్రాంచ్లో స్టేట్ ఫస్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈ మధ్యనే సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయింది. ఈరోజు టాప్లో తన పేరు ఉన్నట్టుగా లిస్ట్ రిలీజ్ చేశారు. ఒక గ్రేట్ అచీవ్మెంట్. తన సక్సెస్ కోసం మేమందరం కూడా తనకి సపోర్ట్ చేసుకుంటూ వచ్చాము. మీ అందరికీ తెలిసిందే కదా, ఒక ఆడపిల్ల గ్రేట్ హైట్స్కి వెళ్ళాలంటే ఫ్యామిలీ అందరి సపోర్ట్ కావాలి. ఎవరో అన్నట్టు ఒక మగవాడి సక్సెస్ వెనకాల ఆడవాళ్ళు ఉన్నట్టు ఇక్కడ ఆడవాళ్ళు సక్సెస్ పొందాలన్నా కూడా తప్పనిసరిగా మగవాళ్ళ యొక్క సపోర్ట్ అయితే ఉండాలి. మగవాళ్ళని కాదు, ఫ్యామిలీ మెంబర్స్ అందరి సపోర్ట్ ఉండాలి. ఒక తపస్సులాగా చేసాం తనతో పాటు. 6 నెలల పాటు ఎలాంటి కోచింగు లేకుండా ప్రిపేర్ అయింది. తనతో పాటు మేమందరం కూడా తనకి ఎక్కడా ఒత్తిడి తగలకుండా సపోర్ట్ చేసుకుంటూ వచ్చాము. అయినప్పటికీ చాలా టెన్షన్ ఫీల్ అయింది. ఎందుకంటే ఆ ప్రెజర్ అనేది మనం మాటల్లో చెప్పలేము. వితౌట్ కోచింగ్, ఏమీ కోచింగ్ లేకుండా తను స్వయంగా నోట్స్ తయారు చేసుకుంటూ ఆ ప్రిపేర్ అవుతూ ఆ సక్సెస్ సాధించిందంటే చాలా గొప్ప విషయం. తనకి మా అందరి తోడ్పాటు ఉంది. నేనే కాకుండా మా మనవరాలు ఎంత అడ్జస్ట్ అయిపోయిందో పాపం పిచ్చిమొహం. అలాగే మా అల్లుడు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళ అత్తమామలు కూడా ఎప్పుడూ నో చెప్పలా, ఏం చేస్తానన్నా నో చెప్పలా. తనని ఫ్రీగా నీకు ఇష్టం వచ్చినట్టు ఉండమ్మా, నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చెప్పారు. ఇలా అందరి సపోర్టుతో తన సక్సెస్ సాధించింది. తల్లిగా నేను కూడా సక్సెస్ సాధించాను. ఒక సక్సెస్ఫుల్ మదర్గా నన్ను నేను ప్రూవ్ చేసుకున్నాను. తనకి ఆ సపోర్ట్ చేయటంలో, పాపను చూసుకోవటంలోనూ బిజీగా ఉండి గార్డెన్ సంగతి పెద్దగా పట్టించుకోలేదు. అందువల్లే వీడియోలు చేయలేదన్నమాట. ఏదో అంటారు కదా, పుత్రోత్సాహము తండ్రికి కాదు, పుత్రికోత్సాహము ఈ తల్లికి. ఈ సంతోషాన్ని నేను మాటల్లో వర్ణించలేను. ఏ బ్రాంచి ఏంటి, ఎక్కడ జాయిన్ అవుతుంది అనేది మరొకసారి చెప్తాను. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఈ మధ్య కాస్త లక్కు మా తలుపు తట్టిందని. ఇదిగో ఈ లోటస్ పెట్టాము, అది ఇది అందరూ అదృష్టం మొక్కలు అంటారు, ఏదో కాస్త పిసరంత అదృష్టం మాకు కూడా అంటుతోంది అని చెప్పాను కదా. అదేదో కాదు, ఇదే.
2022లో నోటిఫికేషన్ వస్తే అప్లై చేశారు. 23లో ఎగ్జామ్ రాశారు. 24 I think so February March టైంలో రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు end of the year list వచ్చింది. ఇంకా ఆర్డర్స్ రావాలన్నమాట. ఆర్డర్స్ వచ్చినాక మరింత వివరంగా దీని గురించి చెప్తాను. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ ఇంటి ఆడపిల్లైనా ఆ ఆడపిల్లలు ఒక లెవెల్లో ఆకాశం హద్దుగా ఎదగాలి అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్, ఇంట్లో ఉన్న వాళ్ళ అందరి తోడ్పాటు కావాలి. ఈ విషయంలో మా చంటిది పాపం చాలా సపోర్ట్ చేసింది. దానికి ఏం తెలియదు, అయినా కూడా వాళ్ళమ్మ చదువుకుంటూ ఉంటే డిస్టర్బ్ చేసేది కాదు. మిగతావన్నీ మేము పెద్దవాళ్ళని చూసుకున్నా కూడా వాళ్ళమ్మ చదువుకుంటుందంటే వెళ్ళి డిస్టర్బ్ చేసేది కాదు. పక్కనే కూర్చొని తను కూడా ఒక పుస్తకమో పెన్నో వేసుకొని రాస్తూ పిచ్చి గీతలు గీస్తూ కూర్చునేదన్నమాట. సో దానాదీనా ఏదన్నా చెప్పాలంటే ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్, గ్రేట్ సక్సెస్. అందరూ అనుకోవచ్చు అంత టాప్ ఐఏఎస్ ఐపీఎస్ అంత టాప్ కాదు కదా, అది కదా ఇది కదా అని. కాకపోవచ్చు, అయినా తనకున్న కంఫర్ట్ లైఫ్లో తను really great achievement. State first వచ్చి ఈ జనరల్ కేటగిరీలో సక్సెస్ సాధించడం ఈ ప్రజెంట్ డేస్ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో అంత ఈజీ అయితే కాదు. నేను అందరికీ సలహా ఇచ్చేంత పెద్దదాన్ని కాదు, కానీ చెప్పదలుచుకుంది ఏంటంటే ఆడపిల్ల కావచ్చు మగపిల్లవాడు కావచ్చు, వాళ్ళ కెరీర్లో వాళ్ళు ఉన్నతంగా ఎదగాలి అంటే మనం వసతులు కల్పించటమే కాదు, వాళ్ళకి గుండె ధైర్యాన్ని ఇవ్వాలి, సపోర్ట్ చేయాలి, వాళ్ళు కుంగిపోకుండా వెన్నుదన్నుగా నిలబడాలి. నిలబడి వాళ్ళకి కావలసినంత పాజిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయాలి. ఆటోమేటిక్గా వాళ్ళు ప్రెజర్ని తగ్గించుకొని సక్సెస్ సాధించగలుగుతారు. సో ఇది ఈ సక్సెస్ఫుల్ మదర్ స్టోరీ.